Welcome to Sharada' Corner. బొమ్మల భాగవతానికి స్వాగతం. పార్ట్ 6 చెప్పుకుందాం. కల్పాలు గతించాయి, మన్వంతరాలు పోయాయి. సృష్టి ప్రారంభమై ఎంతో కాలం గడిచిపోయి శ్వేతవరాహ కల్పం ప్రారంభమైన సమయంలో కథ ఇది. విష్ణువు నాభిలోంచి పుట్టిన బ్రహ్మదేవుడు కమలాసనం మీద కూర్చున్నాడు. విష్ణువు ఆదేశానుసారం మాయను అంటే సృష్టిని కల్పించాలి. ఆ పని ఎలా చేయాలో అనే ఆలోచనలో ఉన్నాడు బ్రహ్మ. బ్రహ్మదేవునికి కా అనే పేరుంది. సృష్టి ఎలా చేయాలని ఆలోచిస్తున్న సమయంలో ఆయన శరీరము రెండు భాగాలైంది. రెండవ భాగము యా అయింది. అంటే కాయం అంటే శరీరం. శరీరంలో ఒక భాగము పురుషుడు, రెండవ భాగము స్త్రీ. స్త్రీ పురుషుల శరీరాలు రెండూ కలిస్తే సృష్టి చేయగల బ్రహ్మ శరీరం అవుతుంది. వేరువేరుగా ఉన్నప్పుడు స్త్రీ పురుషులు అర్ధకాయలు, సగం శరీరం కలిగిన వారు మాత్రమే అవుతారు. బ్రహ్మచేత ఆ విధంగా పుట్టిన మొదటి పురుషుడు స్వయంభువుడు. అతనికి మనువు అని పదవి ఇచ్చారు. స్వయంభువు మనువయ్యాడు. మిగిలిన సగభాగమైన స్త్రీ పేరు శాత్నత. ఈ సృష్టిలో ఆది స్త్రీ పురుషులు వారే. ప్రథమ దాంపత్యం వారిదే. ఆ దాంపత్య ఫలంగా వారికి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు పుట్టారు. కొడుకులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. కుమార్తెలు ఆహుతి, దేవహుతి, ప్రసూతి అనేవారు. ఈ భూమి మీద నివసించే మన పూర్వులు అంతా వీరి యొక్క సంతానమే. మానవ సంతతికి ప్రపితామహులకు తాతలు వారే. అప్పటికి భూగోళమంతా సముద్రంలో మునిగిపోయి ఉంది. సంతతి అయితే పుట్టుకొచ్చారు, కానీ వారంతా బతకడానికి చోటు ఎక్కడుంది? తన సంతతి వారంతా చోటు లేక పడుతున్న కష్టాలను చూచి సహించలేకపోయాడు మనువు. వెంటనే బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. తండ్రి, నాకు సంతానం పెరిగింది. వారంతా చాలామంది అయ్యారు. నివసించేందుకు చోటు చాలకుండా ఉంది. భూమి అంతానేమో సముద్రంలో మునిగిపోయి ఉంది. ఎలాగైనా భూమిని పైకి వచ్చేలా చెయ్యి, దాని మీద నా సంతతి నివాసం ఉంటారు అని వేడుకున్నాడు. వారు సామాజికులుగా, సభ్యజనులుగా రూపొందించే పద్ధతి ఏమిటో అది నేను ఆలోచించుకుంటాను. మనుషుల సంతతి నిరంతరం వృద్ధి చెందాలి కదా, అందుకు తగిన చోటు భూమి. ఆ వరాన్ని ఇచ్చి పుణ్యం కట్టుకో అని అడిగాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ. కానీ ఎలా? సముద్రం నుంచి భూమిని వెలికి తీయటం మాటలు కాదు కదా. తీయకపోతే మానవ సంతతి అంతా ఏం కావాలి? ఎంత ఆలోచించినా ఏమీ పారిపోలేదు. బ్రహ్మ ఒక్క నిట్టూర్పు విడిచాడు. ఆ నిట్టూర్పులోంచి బొటనవేలు అంత ఆకారం కలిగిన వరాహం జన్మించింది. అది పుట్టినప్పుడు అన్ని శుభశకునాలే కనిపించాయి. చూస్తూ ఉండగానే బ్రొటనవేలు అంత వరాహం ఏనుగు అంత పెద్దదిగా అయింది. అనుక్షణం పెరుగుతూనే ఉంది. అది విష్ణుమాయ, అతడే శ్రీహరి. భూమిని ఉద్ధరించడానికి వరాహ రూపంలో నారాయణుడు అవతరించాడని అందరూ గుర్తించారు. పాటలు పాడి మొక్కులు మొక్కి పూజలు చేశారు. ఆ ప్రాణికి తెల్లని కోరలున్నాయి. శరీరం మీద రోమాలు నిక్కపొడుచుకొని ఆయుధాల్లాగా ఉన్నాయి. కళ్ళ నుంచి సూర్యచంద్రులు తొంగి చూస్తున్నారు. అది ఏదో చేయాలని ఎంతో తీవ్రంగా ప్రయత్నిస్తుంది. కనిపించిన ప్రతి చోటును కొమ్ముతో కోరాడుతూ అట్టహాసం చేస్తుంది. ఆకాశమంతా తిరిగింది. చివరికి సముద్రంలోకి ఉరికింది వరాహం.
భూమికి గంధవతి అనే పేరు ఉంది. వరాహం వాసన చూచి వస్తువులను గుర్తించేలా శక్తి కలది. ఆ విధంగా మార్గం సుగమమైంది. ఆకాశంలో చేరిన విధంగానే శ్వేతవరాహమూర్తి సముద్రంలో కూడా అల్లకల్లోలం చేశాడు. సముద్రాన్ని కలిచివేశాడు. కోరలతో సముద్రం అడుగు పొరల్ని చీల్చాడు. తోకతో నీటిని కొట్టాడు. కనిపించిన ప్రతి వస్తువును గోళ్లతో చీరిపారేశాడు. ఎంతో కాలం సముద్రాన్ని కలిచిన తర్వాత రసాతలములో భూమి కనిపించింది. వెంటనే మూతి మీద ఉన్న భయంకరమైన కొమ్ముతో దాన్ని పైకి లేపాడు. మొత్తం భూమిని ముట్ట మీద నిలబెట్టాడు. తిరిగి ప్రయాణమయ్యాడు. అయితే ఆయన శక్తి ఏమిటో అక్కడ దాగి ఉన్న రాక్షసుడికి తెలియదు పాపం. ఆ రాక్షసుడి పేరు హిరణ్యాక్షుడు. సముద్రం అడుగున ఉండే లోకాన్ని పాలించే రాజు. తన కింద పడి ఉన్న భూమిని ఎత్తుకుపోతూ ఉంటే చూచి సహించలేకపోయాడు. శత్రువు ఎంతటి శక్తిమంతుడని చూడలేదు. సముద్ర మధ్యలోనే వరాహమూర్తితో తలపడ్డాడు. భూమిని ఎవరూ తీసుకుపోవడానికి వీలు కాదు అని సింహగర్జన చేశాడు. అది విని ఆ వంకకు తిరిగాడు యజ్ఞమూర్తి అయిన వరాహస్వామి. ముందు ఇద్దరు గదలతో యుద్ధం చేశారు. బలాబలాలు తేలలేదు. గదలు విరిగాయి. వరాహస్వామి కోరల మీదనున్న భూగోళాన్ని పిడికిట పట్టాలని హిరణ్యాక్షుడు ప్రయత్నించాడు. అతడు ఆ ప్రయత్నంలో ఉండగానే ఒడిసి పట్టుకున్నాడు. గోళ్లతో బాధించాడు. రకరకాల చిత్రహింసలకు గురిచేశాడు. తన శరీరం మీద వజ్రాయుధాల వంటి రోమాలున్నాయి. వాటిని ఆయుధాలుగా ఉపయోగించి హిరణ్యాక్షుడు ప్రాణాలు పోయేదాకా యుద్ధం చేశాడు. అతని శరీరం నేల మీద పడింది. కొండలా సముద్రంలో మునిగిపోయింది. అతని ఆత్మ వెలుపలికి వచ్చి వరాహమూర్తిలో ఐక్యమైపోయింది. ఆ విధంగా స్వామి భూమిని సముద్రం మీదకు తెచ్చాడు. మనువులు, ప్రజాపతులు, దేవతలు, మహర్షులు ఆయనను ప్రార్థించారు. వరాహస్వామి కోపం తగ్గి ప్రసన్నమయ్యాడు. వారు ఆయన్ని ఓ వరం కోరారు. ఓ ఈ విష్ణుమూర్తి, నీవు లోక కళ్యాణం కోసం భూమిని సముద్రం మీదకు తెచ్చావు. ఇది ఇప్పటికీ ఇలాగే ఉండేలా వరం ఇవ్వు. ఇంకెప్పుడు సముద్రుడు చెలేలు కట్టలు దాటి భూమి మీదకి రాకుండా శాసించు. ఆ విధంగా జరిగితే మానవులు నివసించగలుగుతారు. భూమి మనుషులకు ఆధారంగా ఉండేలాగా వరమివ్వు అని ప్రార్థించారు. స్వామి మానవులకు భూమి నివాసయోగ్యమవుతుందని అనుగ్రహించాడు. భూమిపై పంటలు పండాలని, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆశీర్వదించాడు. ఆయన ఆశీస్సులు విని భూమి తల్లి పులకించిపోయింది. యక్ష గాంధర్వ దేవగణాలు వరాహమూర్తి ఘనతను పొగిడారు. వారు వేదాలతో ఆయనను పూజించారు. భూమిపై సృష్టి ప్రారంభమైంది. నవజీవనం సాగింది. ఈ యజ్ఞవరాహస్వామి కథను చదివినా, వినినా, వ్రాసిన ఆపదలన్నీ తొలగి శుభాలు జరుగుతాయని పెద్దలు చెప్తారు. మిగతా కథ రేపటి భాగంలో విందాము. Thank you for watching.